పరమ పదోత్సవం వేయించేసినటువంటి రోజు రేపు సాయంకాలం ఆ స్వామి స్మరణాన్ని మనసులో చేసుకుంటూ ఒక్కసారి నామాన్ని చదివితే పదిసార్లు చదివినట్టట ఈ రోజు. మరి మీరు ఎన్నిసార్లు చదువుతారో చూడండి. నిదానంగా తోపులాట లేకుండా మనం ఇంకా దేవాలయాలు ఎక్కడికి వెళ్ళవు, ఎందుకంటే ఈ రోజు మొత్తం ఎప్పుడు చేసుకున్నా కానీ ఉత్తర ద్వార దర్శనం యొక్క ఫలితం మనందరికీ లభిస్తుంది. కాబట్టి సూచనని గమనించవలసిందిగా కోరుకుంటూ, ఎవరు కూడా ఆలయంలోకి వచ్చేవారు ఎవరైనా కానీ మనకి ఇవాళ రేపు చేతులు అందరికీ ఉంది.
అవుతుంది. సేవాకాలం అయ్యాక అరగంటకు స్వామివారికి ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. జై శ్రీమన్నారాయణ.
ఓం మల్లికా పారిజాతాది దివ్య పుష్ప సంరక్షాయ నమః. ఓం శ్రీరంగనాయ నమః. ఓం పూజాయ నమః. ఓం నీలశోభితాయ నమః. ఓం శ్రీరంగనాయక్యై నమః. ఓం మహా జగిత్యాల భక్తులమయ్యో విఘ్నేశ. జయ జగము జగమంతా పూజలాయ జేజేలా గంటలాయ, జగమంతా పూజలాయ జేజేలా గంటలాయ. జగిత్యాల భక్తులమయ్యో విఘ్నేశ, జగిత్యాల భక్తులమయ్యో.
ఒక్కళ్ళు ఇస్తే సరిపోతుంది కదా.
నాకు చెప్పండి, మేము పోవాలి అని చెప్పండి, పంపిస్తాడు.
లోపలికి దండం పెట్టుకున్నా అట్లా పోయి కానీ ఉత్తర ద్వారం నుంచి పోలేదు.
జై శ్రీమన్నారాయణ. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాదిశం. కృష్ణో రక్షతనో జగత్రయ గురు కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రువో నియతా కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముద్భితం జగదిదం కృష్ణస్య దాసోస్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్షమ. జై శ్రీమన్నారాయణ. JAGTIAL పట్టణ పరిసర ప్రాంత ప్రజానీకానికి అందరికీ కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు శుభాశిస్సులను తెలియజేస్తూ, అలాగే మన స్థానిక వేణుగోపాల స్వామి వారి యొక్క ఆలయంలో అనాదిగా వస్తున్నటువంటి ఆచార ప్రకారంగా మన స్థానిక దేవాలయంలో ఈరోజు ముక్కోటి ఏకాదశి వేడుకలను అత్యంత వైభవంగా మనం ప్రారంభం చేసుకున్నాం. ఈ రోజు నాడు స్వామికి శుక్రవారం కలిసి రావడం చేత విశేషమైనటువంటి స్వామికి అభిషేక కార్యక్రమాన్ని చేసుకొని ఆ తర్వాత స్వామికి నిత్యార్చన సహస్రనామార్చనతో పాటుగా స్వామికి ధనుర్మాసంలో తిరుప్పావై సేవాకాలాన్ని కూడా మనం ఏర్పాటు చేసుకొని ఈరోజు విశేషమైనటువంటి ఆ యొక్క పాశ్ర అనుసంధానాన్ని చేసుకొని ఆ పాశ్రం యొక్క వైభవాన్ని అంతా కూడా తెలుసుకొని మన వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఆ పాశ్ర వైభవాన్ని అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. అలాగే ఈరోజు ఉదయం స్వామివారికి జరిగినటువంటి సేవాకాలంలో తిరువీధోత్సవంగా ఈరోజు గరుడ సేవ మీద భగవంతుడు అనేటివాడు శ్రీమన్నారాయణు శ్రీకృష్ణ పరమాత్మని రూపంలో మన ఆలయంలో ఉన్నాడు. ఆ స్వామి గరుత్మంతు వాహనం మీద ఈరోజు బయటకు వచ్చి ఉత్తరాభిముఖంగా ప్రజానీకానికి అందరికీ కూడా భక్తులందరికీ కూడా ఆ యొక్క దర్శనాన్ని కలుగజేయడం జరిగింది. అంటే ఎప్పుడైతే వైకుంఠో వైకుంఠ మా వైకుంఠ ఏకాదశి రోజునాడు గరుడ సేవ మీద ఉన్నటువంటి పెరమాళ్లను ఎవరైతే దర్శించ దర్శిస్తారో వారందరికీ కూడా నరకాది లోకం ఉండదట. సాక్షాత్ భగవంతుడి యొక్క పరమ పదానికి వెళ్ళి భగవత్ సేవలో ఉంటారని చెప్పి పెద్దలు చెప్తుంటారు. అటువంటి వైభవోపేతమైనటువంటి గరుడ సేవను ఈరోజు మనం అందరం కూడా చేసుకున్నాం. ఆ తర్వాత స్థానిక ఆలయంలో ఈరోజు ప్రతి శుక్రవారం రోజు ధనుర్మాసంలో కుంకుమార్చన కార్యక్రమాన్ని కూడా మనం ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈరోజు నాలుగవ శుక్రవారం రోజు నాడు సాయంకాలం గోదామ్మవారి యొక్క అష్టోత్తరం చేత ఈ విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలను మనం చేసుకుంటున్నాం. సుహాసిని అందరూ కూడా సౌభాగ్యాన్ని ప్రసాదించాలని ఆ తిరుప్పావై మహోత్సవ విధంగా ఆ తిరుప్పావై యొక్క వైభవాన్ని, భగవంతుని యొక్క విశిష్టతను మనకు తెలియజేసినటువంటి ఆండాలమ్మవారి యొక్క అష్టోత్తరం చేత మనమంతా కూడా ఈరోజు సాయంకాలం కుంకుమార్చన కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. కాబట్టి భక్త మహాశయులంతా కూడా భగవంతుని కృపకు పాత్రులు కావాలని, అలాగే స్థానిక వేణుగోపాల స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని మంగళాశాసనం అందరికీ కృప చేసే విధంగా భగవంతుడు ఉండాలని అర్చకాలు అందరికీ కూడా వచ్చినటువంటి భక్త మహాశయులందరికీ కూడా ఆ స్వామివారి యొక్క మంగళాశాసనాలు ఉండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.